మిత్రులందరికీ నమస్కారం. ఈ మధ్యనే నేను ఒకటి ఎన్టిపిసి ఎగ్జామ్ రాశాను, రైల్వేకి సంబంధించింది. దాంట్లో కంప్యూటర్కు సంబంధించిన క్వశ్చన్స్ ఒకటి నుంచి రెండు క్వశ్చన్స్ వచ్చాయి. దాంట్లో ఈజీ ఫార్మాటే, బట్ కాకపోతే అందరికీ తెలియదు కదా, ఆ ఉద్దేశంతో అందరికీ తెలవాలనే ఉద్దేశంతో నేను ఒక యూట్యూబ్ ఛానల్ను తీశాను, ఎడ్యుటెక్ మీసేవ అని. దానిలో అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. నాకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇలాంటి కంప్యూటర్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ప్రతి ఎగ్జామ్లో వస్తున్నాయి, సిబిటి ఎగ్జామ్లో. ఒకసారి దృష్టిలో ఉంచుకొని ఈ బిట్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీ ఉంటుందని నా ఒక చిన్న ప్రయత్నం.
కంప్యూటర్ను కనుగొన్నది ఎవరు? Who invented the computer? Charles Babbage. Computer యొక్క మెదడు అని దేనిని అంటారు? What is the brain of the computer? CPU. Computer యొక్క మెయిన్ మెమొరీ ఏమిటి? What is the main memory of a computer? RAM, random access memory. ఫైల్ను సేవ్ చేయడానికి షార్ట్కట్ కీ దేనిని ఉపయోగిస్తారు? What is the shortcut key for a saving file? Control S. WWW అంటే ఏమిటి? What does WWW stand for? World Wide Web. మౌస్ను ఎవరు కనిపెట్టారు? Who invented the mouse? Douglas Engelbart. కీబోర్డ్లో ఎన్ని ఫంక్షన్ కీలు ఉంటాయి? How many function keys are there on a keyboard? 12, F1 నుంచి F12 దాకా. కంప్యూటర్లో డేటాను స్టోర్ చేసే యూనిట్ ఏమిటి? What is the unit used to store data in a computer? Hard disk drive, HDD. ఒక బిట్కు ఎన్ని బైట్లు? How many bits are in a one byte? 8 bits. కంప్యూటర్లో అండ్ చేయడానికి షార్ట్కట్ కీ ఏమిటి? Control Z. మొదటి కంప్యూటర్ భాష ఏమిటి? What was the first computer programming language? Fortran. URL అంటే ఏమిటి? What does URL stand for? Uniform resource locator. కంప్యూటర్లో డేటాను కనుగొనడానికి ఏ కమాండ్ను ఉపయోగిస్తారు? Control+F. PDF అంటే ఏమిటి? What does PDF stand for? Portable document format. కంప్యూటర్లో ఏ భాగం ప్రింటెడ్ కాపీని ఇస్తుంది? Which part of the computer provided a printed copy? Printer. Operating సిస్టమ్కు ఉదాహరణలు ఏమిటి? What are some of explain on of an operating system? Windows, Linux, Mac. ఒక కంప్యూటర్ నెట్వర్క్ను సురక్షితం చేయడానికి ఉపయోగించే సాఫ్ట్వేర్ ఏమిటి? What software is used to secure a computer network? Firewall.
ప్రపంచంలో మొదటి హార్డ్ డ్రైవ్ ఎవరు తయారు చేశారు? Who made to the world first hard drive? IBM. Computer యొక్క ఫస్ట్ గ్రాఫికల్ వర్షన్ ఏమిటి? What was the first graphical version of a computer? GUI, graphical user interface. కంప్యూటర్లో ఒక ఫోల్డర్ను డిలీట్ చేయడానికి షార్ట్కట్ కీ ఏమిటి? Delete key. ఇంటర్నెట్లో ఉపయోగించే మెయిన్ ప్రోటోకాల్ ఏమిటి? TCP/IP. Control సిని దేనికి యూజ్ చేస్తారు? What is the control C used for? To copy చేయడం కోసం. ర్యామ్ అంటే ఏమిటి? What does RAM stand for? Random access memory. కంప్యూటర్లో ఫైల్ను పర్మనెంట్గా డిలీట్ చేయడానికి ఏ కీని వాడతారు? Shift plus delete. HTML అంటే ఏమిటి? Hyper text markup language.
మరిన్ని వీడియోల కోసం ఎడ్యుటెక్ మీ సేవని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.